9 Mac Blue Link Media Private Limited అంటే BLM media private limited. ఈరోజు డిజిటల్ మార్కెట్లో, డిజిటల్ యుగంలో, యూట్యూబ్ ఛానల్స్లో భవిష్యత్తులో సంచలనాలు సృష్టించబోతుందని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే మా మిత్రులు మురళీ గారు కానీ, లేదంటే దిలీప్ గారు, శరత్ గారు, వీళ్ళందరూ నాకు ఆల్రెడీ అంత ముందు నుంచి తెలుసు. వీళ్ళందరూ ఆల్రెడీ కొన్ని ఛానల్స్ ఆల్రెడీ రన్ చేస్తూనే ఉన్నారు. అది డివోషనల్ కావచ్చు, ఎడ్యుకేషన్ రిలేటెడ్ కావచ్చు, అదేవిధంగా వాస్తవాలను ప్రజలకు దగ్గరగా చేర్చేటటువంటి వార్తా ఛానల్స్ కావచ్చు. ఆల్రెడీ రన్ చేస్తూ మరికొన్ని ఛానల్స్ని దీంట్లో ఇంక్లూడ్ చేస్తూ కొత్త ప్లాట్ఫామ్ ద్వారా ఏదైతే భవిష్యత్తులో కూడా మరికొన్ని ఛానల్స్ని పెట్టాలనేటటువంటి ఆలోచనతో ఇప్పుడు 11 ఛానల్స్ మీకు ఆల్రెడీ ఆ ఛానల్స్ అన్నీ తెలిసే ఉంటాయి. ఒకటి పోస్ట్ 360, ప్రతిరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి ఏం జరుగుతూ ఉంది ప్రభుత్వంలో, అసలు వాస్తవాలు ఏంటి, వాస్తవానికి వాళ్ళు ప్రచారం చేసేది ఏంటి, వాస్తవానికి ఇంకో కోణంలో అసలు ఏం జరుగుతుంది, అటువంటివన్నీ ప్రజెంట్ చేస్తూ తన డిఫరెంట్ వేతో ప్రజెంట్ చేస్తూ మురళి గారు పోస్ట్ 360. అలానే ప్రజారథం, అలానే తెలంగాణకు సంబంధించి టీ చౌరాస్తా, అలానే BLMకి సంబంధించినటువంటి BLM అఫీషియల్ కానీ, BLM డిజిటల్ కానీ, BLM ఫోక్ బీట్స్ కానీ, BLM ఎడ్యుకేషన్ కానీ, సినిమాలకు సంబంధించి నయా పోస్టర్ అనేటటువంటి ఛానల్, అదేవిధంగా డివోషనల్. ఈరోజు ప్రతి ఒక్కరికి భక్తి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం దేవుడికి సంబంధించినటువంటి ప్రతి ఇన్ఫర్మేషన్, భక్తికి సంబంధించినటువంటి ఆ ఇన్ఫర్మేషన్ని ఆదితత్వ అనేటటువంటి యూట్యూబ్ ఛానల్, అలానే మౌనిక డివోషనల్ అనేటటువంటి ఇంకో యూట్యూబ్ ఛానల్, అలానే ఎడ్యుకేషన్కి సంబంధించి ఏరో ఫాల్కాన్స్, కెరియర్స్కి సంబంధించినటువంటి ఏరో ఫాల్కాన్స్. సో ఇలా ఇప్పుడు 11 ఛానల్స్తో డిజిటల్ ప్రపంచంలో సరికొత్తగా తన మార్కుని ఆల్రెడీ కొన్ని ఛానల్ ద్వారా ఏర్పరచుకున్నారు. ఈ ఛానల్స్ ద్వారా కూడా మరింతగా ముందుకు వెళ్తారని చెప్పి ఆశిస్తా ఉన్నా. ప్రజలకు సంబంధించినటువంటి సమస్యల్ని అడ్రస్ చేస్తూ, ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఫోర్త్ ఎస్టేట్గా ఉన్నటువంటి మీడియా, ఏదైతే శాటిలైట్ మీడియాగా చెప్పుకునేటటువంటి మీడియా ఏ విధమైనటువంటి దుష్ప్రచారాలని చేస్తూ ఉంది, వాస్తవాల్ని చెప్పకుండా, రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల్ని చెప్పకుండా కొంతమందికి భజన చేస్తా ఎలా ఉందో ఆ విధంగా కాకుండా ఏదైతే వాస్తవాల్ని ప్రచారం చేస్తూ డిజిటల్ మీడియా ద్వారా అత్యంత వేగంగా వాస్తవ సమాచారాన్ని ఆల్రెడీ అందిస్తూనే ఉన్నారు. సో ఇంకా ఫాస్ట్గా అందిస్తూ తనదైన మార్కును వేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఇక్కడ పనిచేసేటటువంటి ప్రతి మెంబర్కి, అంటే అది కెమెరామ్యాన్ నుంచి, ఎడిటర్ల దగ్గర నుంచి, సో ఇక్కడ పనిచేసేటటువంటి రైటర్ల దగ్గర నుంచి, అందరూ ఎవరైతే ఇంటర్వ్యూలు చేసే వాళ్ళ దగ్గర నుంచి, సో గెస్ట్ కోఆర్డినేటర్ల దగ్గర నుంచి అందరు కూడా ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ఏదైతే అభినందనలు తెలియజేస్తూ మరింత ముందుకి BLM media private limited వెళ్ళాలని, మరిన్ని ఛానల్స్ని ఏదైతే ఈ నెట్వర్క్ ద్వారా ఇంకా విస్తృతంగా వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వెరీ ఆల్ the best అందరికీ, టీంలో ఉన్నటువంటి అందరికీ. సో నన్ను కూడా పిలిచి ఈ అవకాశం కల్పించినందుకు ఎవరైతే ఉన్నటువంటి టీం అందరికి కూడా వెరీ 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 thanks.